Hi, hello, welcome to Ramakrishna tarot అండి. ఎట్లున్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్. నేను బాగున్నాను. టీలు టిఫిన్లు అయినాయా మరి? అయితే అయినా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. మీకు కూడా పాజిటివిటీ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే నేను చెప్పేది టైమ్లెస్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్. నేను చెప్పేది పర్సనల్ రీడింగ్ కాదు, నా జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మీరు మీ పేర్ల మీద, మీ మీద మీ పేర్లను పంపిస్తే మీ ఏదైతే స్లాట్ బుక్ చేసుకుంటారో దాన్ని బట్టి పర్సనల్ రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పేది 30 or 40 or 50%, 100% మాదే ఎక్కువ కనెక్ట్ అయింది అన్నప్పటికీ కూడా దాంట్లో మీరు తెలుసుకోవాల్సింది కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇక తెల్లారింది కాబట్టి ముచ్చట్లయితే బయటకించి కానీ ఇంట్లోకించి కానీ వినబడితే అవి ఇట్లా నేమైతే పట్టించుకోకుర్రి. ఎందుకనంటే నేను తీస్తున్న వీడియో ఇప్పుడు 6:30 అట్లా అయిందనమాట. ఇంకా దాని గురించి ఇక వినిపిస్తాయి కదా మాటలు అన్నప్పుడు అట్లన్నమాట. మరి ఇక మరి ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి, ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి, మీకే మంచిది. అర్థమవుతుందా? క్లైమ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా డైలీ వేడుకుంటున్నాను. అట్లనే ఈరోజు కూడా చెప్తున్నాను, డైలీ ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. క్లైమ్ చేసుకున్న వాళ్ళకు, బాధపడుతున్న వాళ్ళకు, వాళ్ళు అట్లాంటప్పుడే కదా వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీరు రోజు రాస్తుంటేనే కదా శివయ్య ఏదో ఒక రోజు నీకు ఇది కాదు, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇవే కాదు ఇవే కరెక్ట్ అని చూపించేది. నువ్వు క్లైమ్ చేసుకున్నప్పుడు నీకు దాంట్లో చూసి లీవ్ it అని చెప్పేసి వదిలేసినప్పుడు అప్పుడు ఏ రకంగా తీసుకుంటారు అదైనా సరే మీరు గమనించండి. ఓకేనా? ఓకే సరే. మొన్న స్క్రీన్ అయితే ఎందుకో కనిపించలేదు, నేను కూడా గమనించిన. స్క్రీన్ పైన ఓన్లీ వైట్ వచ్చింది. ఆ వైట్ ఏందో ఆ సంగీతం ఏందో నాకైతే అర్థం కాలే. మరి నేను ఇలా చెప్పబోయే ముచ్చట కంటెంట్కి అయితే వెళ్ళిపోదాం సీదా. ఇంకా నేను ఆగే ముచ్చటనే లేదు, ఇక బ్రేకులు లేవన్నమాట. సరేనా? వస్తాయి, అందరికీ మంచి రోజులు వస్తాయి, వస్తాయి అబ్బా, మీకు కూడా మంచి రోజులు వస్తాయి. కానీ అవి యాన్నో ఒక దగ్గర ట్రాఫిక్ జామ్లో ఆగిపోయినట్టున్నాయి అన్నట్టు మంచిగా పెట్టారు కదా మన యూట్యూబ్లో. సరే అట్లయితే అట్లా సోషల్ మీడియా కదా అన్నత్తా ఉంటాయి. మనకు కూడా మంచి రోజులు వస్తాయి. యాన్నో ఒక దగ్గర ట్రాఫిక్ జామ్లో ఆగిపోయినాయి. ఇది చూసి నవ్వుకోండి అబ్బా, జర స్మైల్ ఇయ్యుర్రి, గట్లే మోహాలు పెట్టుకుంటే ఎట్లా చెప్పుర్రి. అక్క ఏం చెప్తుందా టాపిక్ అయినా చెప్తున్నా ఇనుర్రి. మిమ్మల్ని వదిలేసిపోయిన మీ పర్సన్, మిమ్మల్ని వదిలేసిపోయిన మీ పర్సన్ గురించి మరి మీరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, చూస్తున్నారు, మనసులో బాధపడుతున్నారు, బయటకు బాధపడుతున్నారు. నెక్స్ట్ ఆప్షన్, మిమ్మల్ని వదిలేసిపోయిన మీ పర్సను మరి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, మైండ్లో ఏం తిరుగుతున్నది అంటే ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేసిపోవడం మంచిగా చెడుగా కూడా చూద్దాం. సరేనా? మిమ్మల్ని వదిలేసిపోయిన మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్లిపోయిన మీ పర్సను ప్రజెంట్ కాదు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. Okay, four of wands wedding. Okay, కొంతమంది కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది జడ్జిమెంట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అబ్బా. కొంతమంది వేరే ఆఫర్స్ ఎన్ని ఉన్నా తీసుకోవాలని అనుకోవట్లేదు. చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. Seven of cups, the spy, queen of pentacles, two of pentacles. ఓకేనా? One more, bottom of the deck, knight of pentacles. ఓకేనా? Three of swords. Heart break సిచ్యువేషన్లో ఉన్నారంట. మనసు అయితే ఇరిగిపోయిందట. మరి ఎందుకు ఇరిగిపోయింది, ఏం కథ అన్నది అయితే తెలియదు, కానీ మనసు అయితే అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారంట. ప్రజెంట్ సిచ్యువేషన్ హార్ట్ బ్రేక్లో ఉన్నారంట మిమ్మల్ని వదిలేసిపోయిన పర్సన్స్. అండ్ నెగిటివిటీ సిచ్యువేషన్, చాలా సపరేషన్లో నెగిటివిటీగా అంటే డీప్గా ఓవర్ థింక్ చేసుకుంటూ అంటే అదే సపరేషన్లో కష్టాలు ఇబ్బందులు ఫేస్ చేసుకుంటూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే because మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వెడ్డింగ్ రావడం ఏంది. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కట్టి పడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఆయన ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇటు పోతే బయ్య బాయ, అటు పోతే నుయ్యా నుయ్యా గొయ్య, ఏ చూసుకోలేక ఇట్లాంటి పరిస్థితులు అంటే ఫేస్ చేయలేక మీ దగ్గర సాగినట్టు, మీ దగ్గర ఆటలు ఆడినట్టు అందరి దగ్గర ఆడితే ఆటలు మంచిగా ఉండదు కదా ఆట, గట్లన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్లో అయితే ఫేస్ చేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. అండ్ జడ్జిమెంట్, న్యాయం నాకెప్పుడు జరుగుతుంది, అసలు నేను మనిషి అన్న విషయాన్ని గుర్తిస్తారా గుర్తించరా అంటే మనుషులు ఒక మాట మీద నిలకడగా ఉండే మనుషులని ఎవరైనా సరే గుర్తిస్తారు. ఎక్కడైనా సరే వాళ్ళకు 4 మెతుకులు అయితే పుడతాయి, అర్థమవుతుందా? 5 ఏళ్ళు అయితే లోపలిపోతాయి నిజాయితీగా నిలకడగా ఒక మాట మీద ఉండే మనుషులకి. లేదు మన పరిస్థితులను బట్టి మనస్తత్వాలను మారుస్తాము, మనుషులని అంటే కూడా మారుస్తాము అనుకునే వాళ్ళ గురించి మనమైతే ఎవరైతే వాళ్ళు మిస్ అయ్యి ఆలోచిస్తారో అట్లాంటి వాళ్ళకి చెప్తున్నా ముచ్చట ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచించకురబ్బా, తీసి చెత్తకుండలో పడేయురి, అర్థమవుతుందా? డస్ట్బిన్లో పడేసేయరు. ఊకే నెత్తి నొప్పి, తలకాయ నొప్పి, ఆలోచించి ఆలోచించి మీ హెల్త్ పాడు, మీరు పాడు, మీ ఆరోగ్యం పాడు, స్లీప్లెస్ నైట్స్ ఇవన్నీ ఫేస్ చేసి ఇదంతా నరకం మీరు అనుభవిస్తే వచ్చేదేంది? వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు మీరు. అట్లాంటి సిచ్యువేషన్లో మీరున్నారు. మరి వాళ్ళు అక్కడ ఆఫర్ ఇచ్చిన వాళ్ళ ఆఫర్స్ తీసుకోవాలని అనుకోవట్లేదు. థర్డ్ పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చిన ఆఫర్స్ తీసుకోవాలని అనుకోవట్లేదు. నాకు ఏదొద్దు, నాకు ఎట్లాంటి వద్దు, నేను ఇట్లనే ఉంటా, నేను చెట్టు కింద బుద్ధుని లెక్కనే ఉంటా అన్నట్టుగా సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. కొన్నింటి గురించి బాధపడుతున్నారు. ఇంతకుముందుకు లైఫ్లో చాలా ఆపర్చునిటీ మిస్ అయ్యారట పాపం. చాలా ఆపర్చునిటీస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లైఫ్లో మంచి చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. మనీ కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, లైఫే కావచ్చు, లైవే కావచ్చు, లవ్వే కావచ్చు. చాలా ఆఫర్లు మిస్ అయినా అయ్యో అవన్నీ నేను మిస్ అయ్యి ఈరోజు నా ఈ పరిస్థితి తెచ్చుకుంటున్నా అని చెప్పేసి అనుకొని బాధపడుతున్నారట. ఇంకో the fool అంటే స్పై చేస్తున్నారు. వాట్సాప్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, మీ డీపీ కావచ్చు, పిక్ కావచ్చు, నెంబర్ కావచ్చు, గడికి ఒక్కసారి గంట కొట్టినట్టు అంటే చూస్తున్నారు అన్నట్టు. ఓకేనా? అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఉన్నారు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉన్న దగ్గర ఉన్నారు. అంటే ఆ ఉన్న దగ్గర ఉండి కూడా వాళ్ళకు ఎటు కదలలేని పరిస్థితి, అట్లాంటి సిచ్యువేషన్లోనైతే ఉన్నారు. మైండ్ అయితే మనిషి ఉన్నారు, ఉన్న బోత్ ఆఫ్ you. నేను చెప్పేది ఇద్దరికి వర్తిస్తుంది, ఉన్నది ఉన్నాడు. ఓకే, టైమ్లెస్ రీడింగ్ ఇద్దరికి వర్తిస్తుంది. మీ ఫీమేల్ ఆర్ మేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ఒకరికి గాలకే వర్తిస్తుంది, ఒకరికి గీలకి వర్తిస్తుంది అని ముచ్చట్నే లేదు, సవ్వాలు లేదు, అందరికి వర్తిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉన్న దగ్గర ఉన్నారు, ఎటు కదలేని పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు అవసరం అబ్బా. వీళ్ళకి పెంటికల్ ఎనర్జీ అయితే చూపిస్తుంది, డబ్బులు అవసరం. ఆ డబ్బుల గురించి ఎంతకైనా చేస్తారు, ఎంతకైనా తీసుకోపోతారు మిమ్మల్ని కూడా. అర్థమవుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్ అర్థమవుతుందా? జగిలవుతున్నారు, జగిలవుతున్నారు, జగిలవుతున్నారు దేనికోసం? ఒకటి మనీ కోసమా, ఒకటి మీకోసమా, లేదంటే థర్డ్ పార్టీ కోసమా, మీకోసమా? అంటే మనీయా మీరా, థర్డ్ పార్టీయా మీరా? ఎక్కడి నుంచి అయితే ఇక టూ ఆఫ్ పెంటికల్స్ మనీ కోసం అనేది చెప్పుకోవాలి. అర్థమవుతుందా? అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మరి అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్ మిమ్మల్ని ఇక్కడ ట్రూ హానెస్ట్ లవ్ ఎక్కడ ఉంది కనిపిస్తుందా మీకు? మీకు కనిపిస్తుందేమో కానీ నాకైతే మీకు కనిపిస్తుందా? కనిపించిన కామెంట్ అయితే చేయరు. ఓకేనా? మీ లైఫ్లో కూడా ఇట్లాంటివి ఎట్లా జరిగినాయి, ఎట్లయినా మీకోసం కాబట్టి ఇట్లాంటివి జరిగినాయి అని చెప్పేసి చాలామంది నాకు చెప్తారు, కాల్ చేసి చెప్తారు. ఓకేనా? మీరు కాల్ చేసి చెప్పడం వేరు, మీరు చెప్పడం వేరు. చెప్పుర్రబ్బా, క్లైమ్ చేసుకోర్రి, చెప్పుర్రి. ఓకేనా? మనం ఏం చెప్పినా ఫ్యాక్ట్ మాట్లాడతాం. అది ఒకళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నాకు అనవసరం. నేనేం చెప్పాలనో ఏం మాట్లాడాలనో నా రీడింగ్లో నేను ఎట్లా చెప్పాలనో గదే చెప్తాను. అర్థమవుతుందా? ఒకరికి నచ్చడం మీద ఒకరికి నచ్చపోవడం మీద నేను డిపెండ్ అయి ఉండను, నాకు అవసరం కూడా లేదు. అర్థమవుతుందా చెప్పింది? ఓకే, సరే మరి క్లారిఫికేషన్ తీద్దాం. ఓకే, కార్డ్స్. Okay, clarification. చూసిరా, వేరే ఆఫర్స్ ఏం తీసుకోవాలనుకోవట్లేదు. ఇది ఒక విషయంలో బుద్ధిమంతులనే చెప్పుకోవాలి. ఓకే, కట్టిపడేసిన సిచ్యువేషన్ క్లారిఫికేషన్ మళ్ళీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck మళ్ళీ ఏం వస్తుంది చూద్దాం. ఓకే, నైన్ ఆఫ్ కప్స్. ఓకేనా? ఇటు మళ్ళీ ఇక్కడ క్లారిఫికేషన్ ఏమొచ్చిందనంటే మీ పర్సన్స్ ఎక్కడికో అంటే వెళ్ళాలి, మీ దగ్గరికే కావచ్చు, రావాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు, ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా విషయమే కావచ్చు, జాబ్ విషయం, జాబే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మీ పర్సనల్ లైఫ్లోకి అయితే న్యూగానైతే కొత్తగా కొన్ని విషయాలు అయితే రాబోతున్నాయి. అంటే అది జాబే కావచ్చు, ఫైనాన్షియల్గానే కావచ్చు, లేదంటే మీరే కావచ్చు. కానీ మీ పర్సన్ అయితే ఇక్కడ హ్యాపీ మూమెంట్ అయితే జరుగుతుంది. ఏదో మెరాకిల్ ద్వారా మీ పర్సన్ అయితే మిమ్మల్ని రీచ్ అవుతారు. ఇది కొందరికి, అందరికీ కాదు. ఓకే, మీ పర్సన్ అయితే మిమ్మల్ని రీచ్ అవుతారు. కొందరికి అయితే నైన్ ఆఫ్ స్వార్డ్స్, పైనకి నా 9 కత్తులు దింపి కిందికి కత్తులు పెట్టి కత్తుల మీద వండబెడితే ఎట్లుంటుంది పరిస్థితి, అంత ఘోరంగా ఉందన్నమాట సిచ్యువేషన్. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన అంటే అది ఏదైతే ఉంటుందో కర్మ, మిమ్మల్ని అవసరానికి వాడుకొని అవసరం తీరిన తర్వాత నువ్వెంత అని హేళన చేసిన వీళ్ళకి కర్మ అనేది వదిలిపెడుతుంది. కర్మ అనేది తిరిగి తిరిగి ఓ సర్కిల్లా తిరిగి తిరిగి మళ్ళీ ఒక్కసారి చుట్టుకుంటుంది అన్నట్టు. అది మెడకు చుట్టుకుంటుంది. అప్పుడు చుట్టుకున్నప్పుడు వాళ్ళే కాదు వాళ్ళ ఫ్యామిలీ కూడా దెబ్బతింటుంది. అర్థమవుతుందా? ఆల్ ఫ్యామిలీ దెబ్బతింటుంది. అప్పుడు చెప్పుకోవడానికి కూడా ఎవడు ఉండడు గతి. అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తుంది. ఒక ఆడదాని కన్నీటి చుక్క అష్ట దరిద్రం, అన్ని దరిద్రాల కంటే అష్ట దరిద్రం. అర్థమైంది? ఆడదాన్ని ఏడిపించుకోకండి ఎవడు కూడా. ఈ ఆడదాన్ని ఏడిపించుకోకండి అంటే మొగన్ టైప్లో కూడా కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. అంటే నేను ఎవరినో ఉద్దేశించి చెప్తలేను, ఎవరైనా సరే కొంతమంది ఉంటారు. కొంతమందిలో కొంతమంది మొగన్ టైపు అన్నీ తీసుకుంటారు. మొగన్ టైపు అంటే అన్నీ లాక్కుంటారు, తీసుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు. పెట్టుకొని అన్నీ వాళ్ళ దగ్గరకు అయిపోయిన తర్వాత నువ్వెవర్రా, నువ్వెంతరా, నీ బతికెంతరా అంటారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళు మొగన్ టైపు కాదు, వాళ్ళు నా దృష్టిలో చెత్త కుప్ప కంటే అద్మానం, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ చెప్పినా కదా, రావాలనుకుంటున్నారు, ఎవరి దగ్గరికి రావాలి, మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు, ఏమో చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్స్ అయితే కొంతమంది ఈ చెడులోంచి మంచికి రీచ్ అయ్యేటోళ్ళు ఉన్నారట, వస్తారట. ఓకేనా? మరి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని మీకు చెప్పాలనుకున్నా చెప్పలేని పరిస్థితి. అండ్ కొందరైతే చాలా కొంచెం పీస్గా ఆలోచిస్తున్నారు. కొందరు ఏది వద్దురా భగవంతా, నాకు ఈ జీవితం వద్దు, ఏది వద్దు, అసలు ఈ జిందగీ వద్దు, నాకు ఈ లైఫ్ మీదనే విరక్తి చెందింది, అసలు ఇది ఎందుకు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కొంతమంది నైన్ ఆఫ్ పెంటికల్స్ లగ్జరీ కావాలి వీళ్ళకు, పైసలు కావాలి వీళ్ళకు, పైసలతోటే పని ముచ్చట్లు, పైసలు లేకపోతే ముచ్చట్లేదు, గట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నారు. కొంతమంది వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఏదైతే అండర్స్టాండింగ్, మీ ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఏదైతే ఉన్నదో, ఈమెకు ఈయనకు ఉన్న అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, అంటే ఈమె అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఏదైతే ఉన్నదో అది కాస్త ఆటోమేటిక్గా మాయమైతే అయిపోయింది. ఆ ప్రేమ కనిపించట్లేదు. ఇప్పుడు కట్టిపడేసిన సిచ్యువేషన్లో మీ పరిస్థితులలో ఉన్నారు. అంటే ఇటు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర చెప్పుకొని ఏడవలేరు, అటు అటు పోయి అటు చెప్పుకొని ఏడవలేరు. అట్లాంటి పరిస్థితులు అయితే కొంతమంది ఫేస్ చేస్తున్నారు. ఇలా ఇది ముచ్చట మరి. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పింది జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. ఇది పర్సనల్ రీడింగ్ అనుకుని పప్పుల కాలేయకూడదు. అర్థమవుతుందా? నేను చెప్పింది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఒక కనిపించే నెంబర్కి 9346501512కి కాల్ చేసి, గా కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది, మంచి కనబడుతుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొన్న ఏమైందంటే నేను దీన్ని మళ్ళా మళ్ళా ఏం చేసినా ఎడిట్ చేసిన. ఇప్పుడు లైట్ లేకుండానే చేస్తున్నా, ఎడిట్ చేసిన. అర్థమవుతుందా? నేను చేసిన పొరపాటు అంటే ఎడిట్ చేయడం వల్ల దాంట్లో ఏమైందో ఏం పాడైందో వీడియో వైట్ వచ్చింది అదనమాట. ఓకేనా? కమ్యూనికేట్ క్లారిటీ, ఒక కమ్యూనికేట్ క్లారిటీ లేదంట, ఆ క్లారిటీ అట తీసుకోండి. అర్థమవుతుందా? రిమైండ్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. అర్థమవుతుందా? మంచి రోజులు వస్తే పాజిటివ్గా ఆలోచించండి. If you believe, మీరు నమ్మండి, నేనున్నాను అని చెప్పి సాక్షాత్తు ఆయన యూనివర్స్ ఆ దేవుడే చెప్తున్నాడు. రికవరీ, పోగొట్టుకున్న లవ్ కావచ్చు, లైఫ్ కావచ్చు, పోగొట్టుకున్న మనీ కావచ్చు, ఏదైనా సరే రికవరీ అవుతుంది. టెన్షన్ పడద్దు, వర్రీ కావద్దు. అర్థమవుతుందా? ఏడవద్దు, ట్రస్ట్, నమ్మండి, నేనున్నాను, ఆ దేవుడే చెప్తున్నాడు, నన్ను నమ్మండి. ఓకేనా? In the near future, in the near future అంటే మనకు రాబోయే సంవత్సరం బాగుంటుందా లేదా అన్న దాని మీద ఒక కాన్సెప్ట్ చేస్తాను. Let go, ముందుకెళ్ళండి, ఆలోచించకండి, మీ లైఫ్ అన్నది బాగానే ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకొకటి, లిసన్ your intuition. Me mind వాళ్ళకి మీ ఆల్రెడీ మీకు చెప్తున్నదట, మీ మైండ్ చెప్పేదట, ఇనుర్రబ్బ. అర్థమవుతుందా? వినండి. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మిమ్మల్ని మీరు ఏం చెప్పారు? కమ్యూనికేట్ క్లారిటీ అంటే మీ పర్సన్ తోటి గొడవ పడ్డారా, కమ్యూనికేట్ క్లారిటీ తీసుకోండి. మీ పర్సన్ తోటి విడిపోయి ఉన్నారా, మీరు మీ పర్సన్ తోటి ఆల్రెడీ దూరం వెళ్ళిపోయారు కదా, ఆ క్లారిటీ. రిమైండ్ పాజిటివ్గానే, ఒకవేళ క్లారిటీ లేకపోతే రిమైండ్ పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించండి, నమ్మండి. If you believe, recovery, పోగొట్టుకుంది ఏదైనా రికవరీ అయితే let go, ముందుకెళ్ళండి. అండ్ ట్రస్ట్, నమ్మండి, ఫస్ట్ నమ్మండి, దేవుణ్ణి నమ్మండి. ఇన్ the near future, ముందు ముందు మీ ఫ్యూచర్ బాగుండబోతుంది. ఓకేనా? లిసన్ టు your intuition. అర్థమవుతుందా? మీ మైండ్ మీకు చెప్పేది అంతా కూడా నిజమేనట. మీకు సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుందంట, ఆ సిక్స్త్ సెన్స్ మీకు చెప్తుందంట. ఓకే, అది చెప్పేది అయితే మీరు నమ్మండి. ఓకేనా? 1 నుంచి 5 వరకు ఒక నెంబర్ అయితే చూజ్ చేసుకోండి. అర్థమవుతుందా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. 1 నుంచి 5 వరకు ఒక నెంబర్ని చూజ్ చేసుకోండి, క్లైమ్ చేసుకోండి. 4 444 అని క్లైమ్ చేయండి. మళ్ళీ 4, సూపర్. 1 111 అని క్లైమ్ చేయండి. 2 222 అని క్లైమ్ చేయండి. 2 444 పడ్డది. మీరు క్లెయిమ్ చేసిన 111 పడ్డది. అరే 11 11, 222, మళ్ళీ 2 2 ఎనర్జీ బాగా చూపిస్తుంది. ఎవరు క్లెయిమ్, 1 ఎనర్జీ కూడా చూపిస్తుంది. ఎవరు క్లెయిమ్ చేసుకుంటున్నారో అదృష్టవంతులు. ఓకేనా? లైఫ్ మారబోతుంది. నేను చెప్పేది జనరల్ 3. పర్సనల్ రీడింగ్ కావాలంటే కాల్ అది అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? అమౌంట్ అయితే ఛార్జబుల్ అయితే అబ్బా, మళ్ళీ మళ్ళీ చెప్పలేదని అనొద్దు. ఓకేనా? నెంబర్ చెప్తాను, 2 3సే పడుతున్నాయి. ఓకేనా? 1 మోర్. ఓకే, మళ్ళీ 4 పడ్డది. 2 2 3 4 అంటే లెక్కలేవు 2లకి లెక్కలేదు, 1లకి లెక్కలేదు, 3కి లెక్కలేదు, 4కి. ఓకేనా? 1కి లెక్కలేదు, 2 3 4కి లెక్కలేదు, 5 మాత్రం పడలేదు. ఏంటో మరి మీ అదృష్టాన్ని మీరే చెక్ చేసుకోవాలి. ఓకేనా? నేను చెప్పేది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనిపించిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మీ ఎనర్జీస్ ఏందో మీరు చెక్ చేసుకోర్రి, మీ పర్సన్ ఎనర్జీస్ ఏందో మీరు చెక్ చేసుకోర్రి, అసలు మీ విషయం ఏందో మీరు చూసుకోండి. మీ విషయం మీరు చూసుకున్నప్పుడే కదా ఏదైనా బయటకు వచ్చేది. ఓకేనా? మీరు మంచిగా ఆలోచిస్తే నేను మంచిగా అర్థమవుతాం, మీరు చెడుగా ఆలోచిస్తే చెడుగా అర్థమవుతాను. నేను కాదు, ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే మంచిగా ఆలోచిస్తే మంచి, చెడుగా ఆలోచిస్తే చెడు. అర్థమవుతుందా? అట్లనే అర్థమవుతారు. మీరు మరి మీ పర్సన్స్కి మీరు ఎట్లా కనిపిస్తుర్రు అని ఆలోచించాలి అని అనుకుంటే తప్పితే, మీరు రీడింగ్ మీరు తీసుకుంటే మీ పర్సన్స్కి మీరు ఎట్లా కనిపిస్తున్నారు, అసలు మంచిగా కనిపిస్తుర్రా చెడ్డగా కనిపిస్తుర్రా? మీతో మరి మళ్ళీ మిమ్మల్ని వదిలేసిన వ్యక్తి పశ్చాత్తాపం ఏమైనా ఉందా లేదా, లేదు లేకుండా ఉన్నారా గాలిగా నారం తిరగా అన్నది విషయం కూడా మనం ఆలోచిద్దాం మరి. ఓకేనా? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆల్రెడీ వీడియో లేట్ అయిపోతున్నాయి, కొంచెం చూసేవాళ్ళు జరంత కష్టం అనకుండా లైక్ చేయరు. అట్లనే కింద హైప్ అని వస్తుంది, హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. పాయింట్స్ ఇస్తే నాకు కనిపిస్తుంది. ఓకేనా? Thank you so much. అందరూ ఆదరిస్తారని అభిమానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ Suma. Bye, I love you. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.